ఇది మీకు తెలుసా, మనిషి మొదట్లో వెలుగు కోసం చేపల్ని ఉపయోగించేవాడంట. చేపల్ని ఇలా ఎండబెట్టి తర్వాత వాటిని ఇలా ఒక దీపం లాగా ఉపయోగించేవారంట. తర్వాత కాలంలో తిమింగలాల నుంచి తీసిన నూనెతో లాంతర్లు వాడారు. కానీ తర్వాత మనిషి ఎయిటీన్ ఫిఫ్టీ నైన్ లో మొదటిసారిగా crude oil ని కనుక్కున్నాడు. ఎప్పుడైతే crude oil ఈ భూమి నుంచి బయటకు వచ్చిందో ఆ క్షణమే ఈ ప్రపంచ చరిత్ర మారిపోయింది. తర్వాత పెద్ద పెద్ద ఆయిల్ కంపెనీలు వచ్చాయి. అలా కొన్ని దశాబ్దాల్లోనే భూమి మీద రోడ్లు, కార్లు, బస్సులు, రైల్వేలు, నౌకలు, విమానాలు వచ్చాయి. అలా ఈ crude oil వచ్చాక ప్రపంచం అత్యంత వేగంగా పరుగులు పెట్టడం మొదలుపెట్టింది. అలా కెరోసిన్ లైటింగ్ నుంచి పెట్రోల్ ఇంజన్ల వరకు ఈ crude oil అనేది మన నాగరికతకు ప్రాణంగా మారింది. అందుకే మనిషి భూమి నుంచి ఈ crude oil ని ఒక జ్యూస్ లాగా పీల్చేస్తున్నాడు. ప్రస్తుతం crude oil నిల్వలు భూమిలో one point five trillion barrels ఉన్నాయని అంచనా. అయితే మనం రోజుకు హండ్రెడ్ మిలియన్ బ్యారెల్స్ ఆయిల్ ని వాడుతున్నాం. ఇలా వాడడం కంటిన్యూ చేస్తే ఇంకా వచ్చే ఫిఫ్టీ ఇయర్స్ లో ఈ crude oil అనేది భూమిలో పూర్తిగా అయిపోతుంది. అంటే కొన్ని లక్షల సంవత్సరాల పాటు భూమి కష్టపడి చేసిన ఈ crude oil ని మనం జస్ట్ ఒక దశాబ్ద కాలంలోనే ఖాళీ చేసేసాం. మరి ఒకవేళ crude oil పూర్తిగా అయిపోతే అప్పుడు మన పరిస్థితి ఏంటి? అసలు crude oil ని మొదట ఎవరు కనుక్కున్నారు? crude oil ని కనుక్కోక ముందు ఈ ప్రపంచం ఎలా ఉండేది? ఇలాంటి విషయాలన్నింటినీ వివరిస్తూ అద్భుతమైన వీడియో ఇక్కడ లేదా మన ఛానల్లో ఉంది, వెళ్ళి చూడండి.